మనందరికీ తెలుసు కదా, ఎన్నికల ముందు వరకు prashant kishore ఏపీలో ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ఓడిపోతుండు అని చెప్పేసి గంటా పదంగా చెప్పిండు. ఈసారి మహాకూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి టీడీపీకి అనుకూలంగా, చంద్రబాబు నాయుడికి అనుకూలంగా మాట్లాడటం జరిగింది. ఈవెన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఓడిపోతుండు అని చెప్పేసి గంటా పదంగా చెప్పడం జరిగింది కదా. అయితే ఏది ఏమైందో తెలియదు కానీ రీసెంట్గా వస్తున్న సర్వేలు అన్ని విషయాలను prashant kishore గ్రహించాడు అనుకుంటాయేమో. ఆయన రీసెంట్గా ఏపీ విషయంలో వెనక్కి తగ్గాడు. ఆయన పక్కాగా ఈసారి ఏపీలో వైసీపీ అధికారం రాదు అని చెప్పలేకపోతుండు. దానివల్ల ఏంది అంటే ఈసారి వైసీపీ అధికారంలోకి రాదు మరియు సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు అని పక్కా చెప్పలేకపోతుండు. మొన్నటిదాకా అయితే చెప్పిండు ఎన్నికల ముందు వరకు ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా పక్కా అధికారం కోల్పోతుండు అని చెప్పేసి ఎన్నికల ముందు వరకు, ఎన్నికల తర్వాత కూడా చెప్పిండు. కానీ రీసెంట్గా ఇస్తున్న ఇంటర్వ్యూలో మాత్రం prashant kishore అలా చెప్పలేకపోతుండు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రశాంత్ కిషోర్కి నిజం తెలిసింది. ఎందుకంటే ప్రజలందరూ వైసీపీకి అనుకూలంగా ఓటు వేయటం వల్ల ఈసారి ఎలా అయినా గెలుస్తుందని చెప్పేసి అన్ని సర్వేలు, అన్ని సపాలజిస్టులు వైసీపీ అనుకూలంగా చెప్పడం వల్ల ఈసారి వైసీపీ గెలుస్తుందని చెప్పేసి ప్రశాంత్ కిషోర్కి అర్థమైంది అని వైసీపీ వాళ్ళు వాదిస్తున్నారు. ఇలా వాదించడం వల్ల prashant kishore వెనక్కి తగ్గి భయపడ్డాడు. అందువల్ల పక్కాగా చంద్రబాబు నాయుడు గెలవ గెలవ చంద్రబాబు నాయుడు గెలవడానికి అవకాశం లేదని పీకే ముందుగానే గ్రహించి యూటర్న్ తీసుకున్నాడు. తన క్రెడిబిలిటీ దెబ్బతింటుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు అయితే వాళ్ళ మీద ఆరోపిస్తున్నారు. మరోవైపు పీకే యూటర్న్ తీసుకోగా ఇటు వైసీపీకి సంబంధించిన వ్యక్తులైతే సంబరాలు స్టార్ట్ చేశారు. జూన్ నాలుగు తర్వాత రిజల్ట్ ఎట్ట తమకి అనుకూలంగా వస్తుంది, దీనికి prashant kishore నిదర్శనం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అయితే సంబరాలు అయితే స్టార్ట్ చేస్తారు స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే మరి thank you.